ఓం గం గణపతి నమః, శ్రీమాత్రే నమః, ఐం సరస్వత్యై నమః, క్రీం కాళికాయ నమో నమః, ద్రాం దత్తాత్రేయాయ నమః, ఓం నమః శివాయ, శివాయ గురే నమో నమః, శ్రీమాత్రే నమో నమః, క్రీం క్రీం మహాకాళికాయ నమో నమః, మాతృభ్యో పితృభ్యో ఋషిభ్యో గురుభ్యో నమో నమః, ఓం నమో భగవతి పితృదేవతాయై నమో నమః, స్వదాదేవ్యే నమో నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. ప్రధానంగా గోచారరీత్యా ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి కలిగి అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతం మీకంతా కూడా ఈ రోజు మనం చెప్పబోయే టాపిక్ ఏంటంటే ప్రధానంగా చూసుకుంటే పితృదోషాలు, పితృశాపాలు కానీ, ఈ యొక్క మాతృమూలకమైన పితృదోషం కానీ, పితృమూలకమైన పితృదోషం కానీ, నవమ స్థానము చతుర్థ స్థానము కేంద్రంగా చేసుకొని ఈ యొక్క జన్మజాతకాన్ని ప్రధానంగా చూసుకుని చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే లగ్నాన్ని కేంద్రంగా చూసుకోవాలి. జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా అందరికీ కూడా విశ్లేషణ కూడా చెప్తున్నాం. ప్రధానంగా జన్మజాతకమే ప్రధానమైన జాతకం. గోచార చక్రం అనేది ప్రస్తుత కాలానికి మీకంతా కూడా ఈ గ్రహస్థితి ఈ రకంగా ఉంటే గోచారరీత్యా గ్రహాలు మారినప్పుడు మీకు అదృష్టయోగం కలిసి వస్తుందని చెప్పి, లాభాలు లభిస్తాయి అని చెప్పి గ్రహాల యొక్క స్థితిగతి వాళ్ళ వాళ్ళ ఉన్న స్థానాలు బట్టి ఈ యొక్క వాళ్ళ మిత్రక్షేత్రాన్ని బట్టి అంతా కూడా చెప్పుకోవడం జరుగుతుంది. కానీ జన్మజాతకంలో ప్రధానంగా ఆగామి సంచిత సంచిత ప్రారబ్ధ కర్మలు అని చెప్పేసి, జ్ఞాత అజ్ఞాత కృత సంచిత ప్రారబ్ధ కర్మలు అంటే ఈ కర్మల శేషాన్ని నుంచి మానవాళి యొక్క జీవన విధానం అనేది ఉంటుందన్నమాట. ప్రధానంగా చూసుకుంటే గరుడ పురాణంలో చెప్పిన ప్రకారంగా ఈ యొక్క మానవాళి యొక్క జీవన విధానం కాకుండా పితృదేవతలకి పితృస్థానానికి అంతా కూడా చేరడానికి ఎటువంటి కర్మలు ఆచరిస్తే కనుక ఈ యొక్క పితృదోష నివారణ జరుగుతుంది అని తెలుసుకోవడం జరుగుతుంది. ప్రధానంగా ఒక జీవి అంటే ఒక మానవుడు కానీ ఒక మనిషి అంతా కూడా ఈ యొక్క మృత్యు అయిపోయిన తర్వాత, చనిపోయిన తర్వాత ఈ యొక్క ఆత్మ అనేది శరీరం నుంచి బయటకు వచ్చేస్తుంది. ఆత్మ అనేది ఏమంటారంటే ఆత్మని ఈ యొక్క మొదటి చనిపోయిన తర్వాత ఈ యొక్క 12 రోజుల దాకా లేదా 16 రోజుల దాకా దాన్ని ప్రేతము అంటారు. దానికి ఏమైతుందంటే యాతనా శరీరం అనేది ఉంటుంది అనమాట. ఈ యొక్క భగవంతుడి యొక్క స్థానానికి అంటే ఊర్ధ్వలోకాలకంతా కూడా వెళ్తుంది ఈ యొక్క యాతన శరీరంతో ఆత్మ అంతా కూడా. యాతనా శరీరం అని చెప్పేసి అంటే దీనికంతా కూడా యాతనా శరీరానికి ప్రధానంగా ఏమి ఉంటుంది, ఒక దుఃఖం అనేది ఉంటుంది, కానీ ఆకలి దప్పికలు ఉంటాయి, దుఃఖం అనేది ఉంటుంది. ఈ యొక్క యాతన శరీరం అంటే ఏదైనా శిక్షలు అనేవి ఉంటాయి కనుక, పాపకర్మలు దుష్కర్మలు చేసి ఉంటే కనుక ఆత్మ కానీ ఆ జీవుడు కానీ పాపకర్మలు చేసుకుంటే నరకబాధలు అనుభవించడానికి యాతన శరీరం అనేది ఉంటుంది. లేదు వీడు పుణ్యాత్ముడు, పుణ్యకర్మలు చేసుకున్నాడు, దేవతా స్మరణం చేసుకున్నాడు, యజ్ఞాతి క్రతువు చేశాడు, ఈ యొక్క ఆత్మ అంతా కూడా పరిశుద్ధంగా ఈ యొక్క పరిపూర్ణంగా అంతా కూడా ఉంది. ఈ యొక్క పూర్ణ శరీరంగా పూర్ణాత్మకుడిగా అనంతంగా పుణ్యలోకాలకు వెళ్ళడానికి అర్హులైనంత కూడా ఈ యొక్క ఆత్మశుద్ధిగా ఉంది. ఈ విధంగా కూడా దైవలోకాలకు వెళ్ళడానికి పుణ్యాత్మగా పరిగణించి దీనికంతా కూడా భోగ శరీరం అనేది వస్తుంది అనమాట. స్వర్గలోకంలో ఉండడానికి భోగ శరీరం అంటారు. దాని అంతా కూడా పుణ్యాన్ని అనుభవించడానికి అక్కడంతా కూడా ఆనందంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. ఇక్కడ యాతన శరీరంతో నరకబాధలు అనుభవిస్తూ ఉంటారు. ఇది యాతన శరీరంతో ఉండడం కానీ, ఈ యొక్క భోగ శరీరంతో ఉండడం కానీ, ఈ యొక్క ఆత్మ సిద్ధాంతాన్ని అంటే ఆత్మ యొక్క ప్రాణం అంతా కూడా జరుగుతూ ఉంటుంది, సంవత్సరకాలం పాటు జరుగుతూ ఉంటుంది అనమాట యాతన శరీరంతో. తర్వాత ఊర్ధ్వలోకాలకి, పుణ్యలోకాలకి, స్వర్గలోకాలకి, బ్రహ్మలోకానికి అంతా కూడా ఈ యొక్క ఆత్మ చేసుకున్న, ఈ యొక్క జీవం చేసుకున్న పుణ్యాన్ని బట్టి వాళ్ళ జీవన విధానం అనేది ఉంటుంది, మరుజన్మ అనేది ఉంటుంది. ఈ యొక్క శరీరం విడిచిన తర్వాత ఒక భాగం అంతా కూడా పితృలోకంలో స్థిరనివాసం ఉంటుంది. ఇంకో భాగం అంతా కూడా చూసుకుంటే ఆత్మనంతా కూడా విభజించబడుతుంది. ఒక ఆత్మనంతా కూడా పుణ్యలోకంలో పుణ్యాన్ని అనుభవించే విధంగా, మరో జన్మ కూడా వచ్చే విధంగా. మరి ఒక జీవాన్ని వదిలిపెట్టిన తర్వాత మరో జన్మ కూడా రావాలి కదా. అయితే ఈ యొక్క ఆత్మ అనేది ప్రతి ఒక్క కర్మాన్ని అంతా కూడా అనుభవించే విధంగా, కర్మ సిద్ధాంతాన్ని అనుభవించే విధంగా ఉంటుందన్నమాట. పూర్వజన్మలో చేసుకున్న పుణ్యము, ఈ జన్మలో చేసుకున్న పుణ్యాన్ని బట్టి జీవన విధానం ఉంటుంది. ప్రధానంగా పితృదేవతలంతా కూడా మోక్షకారకులు, ప్రధానంగా వంశాభివృద్ధి కారకులు అవుతారు. ప్రధానంగా పితృదేవతలు ఆరాధన చేసుకోవడం వల్ల పితృదోష నివారణ అంతా కూడా పరిహారం చేసుకోవడం వల్ల పితృణాం శాశ్వత పరబ్రహ్మలోక స్థిరనివాసి అంతా కూడా 27 తరాల దాకా పితృదేవతలంతా కూడా మోక్షస్థానంలో ఉండడానికి కారణమవుతుంది. ప్రధానంగా మోక్ష నారాయణ బలి విధానం అనేది పూజా విధానం ఉంటుందన్నమాట. ఇది పుణ్యక్షేత్రంలో అంతా కూడా ఆచరిస్తూ ఉంటారు. నదీ పరివాహ ప్రాంతంలో అంతా కూడా ఆచరిస్తూ ఉంటారు. ప్రధానంగా చూసుకుంటే 4 పుణ్యక్షేత్రాలు కానీ 5 పుణ్యక్షేత్రాలు కానీ దీనికంతా కూడా యోగకరంగా ఉంటుంది. ప్రధానంగా చెప్పుకునే గోకర్ణ పుణ్యక్షేత్రం. గోకర్ణ పుణ్యక్షేత్రం ఆత్మలింగం ఉంటుంది. ఆత్మలింగం ఉన్న ప్రదేశంలో అంతా కూడా ఈ యొక్క ఆచరణ చేయడం వల్ల గోకర్ణ పుణ్యక్షేత్రంలో ఒక పర్యాహ దేవతల దగ్గర ఒక దేవాలయం దగ్గర అంతా కూడా చేస్తూ ఉంటారు. నదీ ప్రవాహం దగ్గర అంటే సముద్ర మార్గం దగ్గర అంతా కూడా చేస్తూ ఉంటారు. కావున ఈ పుణ్యక్షేత్ర ప్రాంతంలో అంతా కూడా అత్యంత పుణ్యప్రదంగా మోక్ష నారాయణ బలి విధానం చేయించుకోవడం, తిలహోమాన్ని ఆచరించడం వల్ల జన్మజాతకంలో మీకు పితృదోషం కానీ పితృశాపం కానీ ఉంటే గనక ఈ పరిహారం తెచ్చుకుంటే పితృణాం శాశ్వత పరబ్రహ్మ ఒక స్థితి చేరుతుందని చెప్పేసి వేదం ఉంటుంది. కనుక ఈ యొక్క పితృదేవతల ప్రీతికరంగా 4 తరాల వాళ్ళ పేర్లంతా కూడా మధ్యంశాన మాతృవంశాన, ఈ యొక్క మీ వంశానికి చెందిన వాళ్ళు తండ్రి వంశము, తర్వాత అమ్మగారి వంశము సబంధు కానీ ఎవరైతే కనుక చిన్న వయసులో కాలం చేశారు, అనుకోకుండా యాక్సిడెంట్ లో పోయారు కానీ, చిన్న వయసులో అనారోగ్యం పోయారని చెప్పేసి కానీ, గతించిన వాళ్ళ పేరు మీద అంతా కూడా పిండ ప్రదానం చేసి తిలతర్పణాలు చేయించి తర్వాత తిలహోమం అనేది ఆచరించడం, ఈ యొక్క బ్రాహ్మణులకి అంతా కూడా భోజనాలు పెట్టడం అనేది జరుగుతూ ఉంటుంది అన్నమాట. అక్కడంతా కూడా వస్త్రదానము, తిలదానము అని కూడా షోడశ దానాలు అనేది చేస్తారు. గోదానము, హిరణ్య దానం, భూదానం కూడా చేయవచ్చు. ఈ యొక్క ఆవు దూడని కలిపి ఈ యొక్క వృషభాన్ని కలిపి అంతా కూడా ఈ యొక్క గోమాత దానం చేసుకోవడం వల్ల, 6 నెలల గ్రాసం అంతా కూడా దానం చేయడం వల్ల పితృశాపం నుంచి నివారణ కలుగుతుంది. సర్వ పితృణం శాశ్వత మోక్ష సిద్ధి ప్రాప్త్యర్థం సంకల్పంతో పితృదేవతలంతా కూడా పరబ్రహ్మలోకంలో స్థిర నివాసంలో ఉండడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క ఆత్మ శుద్ధి కలగడానికి ఆ జీవుడికంతా కూడా సంపూర్ణమైన పూర్ణ శరీరం లభించడానికి సమయం పడుతుంది. వాళ్ళు చేసుకున్న పుణ్యాన్ని బట్టి మరో జన్మ అనేది ఆధారంగా ఉంటుంది. మరియు మీరు చేసుకునే వాళ్ళకి సంతానంగా ఉండేవాళ్ళు ఆ యొక్క ఆత్మకి పుణ్యలోకాలు గతించాలి, పుణ్యలోకాల్లో అంతా కూడా సిద్ధించాలి, మోక్ష ప్రాప్తి కలగాలి అంటే కనుక మీరు మీ పితృదేవత ప్రీతికరంగా దాన హోమాది కార్యక్రమాలు ఆచరించాలి, అన్నదానం చేయాలి. తద్వారా పితృశాపం నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. జన్మజాతకంలో వశాత్తు ప్రధానంగా ఏం చెప్తారంటే చతుర్థ స్థానము, నవమ స్థానం అంతా కూడా కేంద్రంగా చెప్పడం జరుగుతుంది. లగ్న చక్రవశాత్తు లగ్నం తెలుసుంటే లగ్నం చూసుకోండి, లేదు రాశి తెలుసుంటే అంటే రాశిని చూసుకోండి. ప్రధానంగా చూసుకుంటే జన్మజాతకంగా అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది కాబట్టి లగ్నాన్ని ప్రామాణికంగా చెప్తున్నాను. ఇక్కడ అంతా కూడా ప్రధానంగా ఈ మూడు గ్రహాలంతా కూడా దీనికి కేంద్రంగా చెప్పుకుంటారు. రాహు గాని కేతు గాని నవమ స్థానంలో ఉంటే కనుక లగ్న చక్రవశాత్తు ఈ యొక్క పితృదోషం ఉంటుంది అని చెప్పేసి అంటారు. మరియు సూర్య భగవానుడు రాహుతో పాటు కలిసి ఉన్నా ఏ లగ్నం ఉన్నా కానీ, మరియు శని యొక్క వీక్షణ అంతా కూడా నవమ స్థానంలో ఉన్న సూర్య భగవానుడి మీద ఉన్న, చతుర్థ స్థానంలో ఉన్న సూర్య భగవానుడి మీద ఉన్న, పరస్పర వీక్షణ అంతా కూడా ఉన్నా కానీ ఈ యొక్క పితృదోషం వర్తిస్తుంది. పరస్పరంగా పుత్రులకి మరియు తండ్రికి అంతా కూడా విభేదాలు అనేది ఉంటాయి. ఈ యొక్క మనస్పర్ధలు అనేది ఉండడం కానీ, ఏక విగ్రహం రాయడానికి సమయం ఉండడం కానీ, అన్నతమ్ముల యొక్క సఖ్యత లేకపోవడం కానీ, ఇవన్నీ కూడా పితృదోషం కారణమవుతుంది. సంతానం అనేది ఆలస్యంగా జరుగుతూ ఉంటుంది. సంతానం అనేది కళ్యాణం అయిన తర్వాత ఆలస్యంగా జరుగుతూ ఉండడం కానీ, కొంతమంది మీ పుత్ర సంతానమే ఎక్కువ అవుతుండడం కానీ, స్త్రీ సంతానం లేకుండా ఉండడం కానీ, కొంతమందికి అయితే నలుగురు కానీ ఐదుగురు కానీ స్త్రీ సంతానం ఉండడం కానీ, ఇవంతా కూడా పితృదోషం కింద పరిగణించబడుతుంది. ఎంత ప్రయత్నం చేసినా ఈ కష్టాలు, ఆర్థికమైన కష్టాల నుంచి బయటపడడానికి మార్గం దొరకపోవడం కానీ, అన్ని ధనం ఉన్నప్పుడు కూడా మనశ్శాంతి లేకపోవడం కానీ, రోగబాధలతో దీర్ఘకాలికంగా రోగబాధలతో ఇబ్బంది పడుతుండడం కానీ, అనుకోకుండా ఆ అకాల మరణాలు చెందుతుండడం కానీ, చిన్న వయసులో వివాహం కాకుండా అకాల మరణం చెందుతుండడం కానీ, ఇవన్నీ కూడా పితృదోషానికి కారణమవుతుంది. ఈ దోషం నుంచి పరిహారం కావాలి అంటే కనుక నేను చెప్పే పరిహారం అంతా కూడా విశ్లేషణ చేసుకుంటూ ఉండండి. తర్వాత మీకు అంతా కూడా పరిహారం చెప్పడం జరుగుతుంది. ఇక్కడ అంతా కూడా చెప్పిన పరిహారం మీరంతా కూడా పాటిస్తే కనుక పితృదోషం, పితృశాపం, మాతృమూలకమైన దోషం కానీ బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. మేషరాశి జాతకులు కానీ మేషలగ్న జాతకులు కానీ పితృదోషం, పితృశాపం ఉంది అని చెప్పి జాతకరీత్యా తెలుసుకోవడానికి ప్రధానంగా చూసుకోవాలంటే లగ్న చక్రవశాత్తు చతుర్థ స్థానంలో రాహు గాని కేతు గాని ఉండటం వల్ల కానీ, చతుర్థంలో సూర్య భగవానుడు కానీ సూర్య రాహులు కలిగి కానీ ఉండడం కానీ, నవమ స్థానంలో కానీ రాహు గాని కేతు గాని ఉండడం కానీ జరిగితే కనుక దానికి పితృదోషం అంటారు. ప్రధానంగా యొక్క శుభ గ్రహాల యొక్క వీక్షణ లేకుండా ఉండడం కానీ, ప్రధానంగా చూసుకుని శని భగవానుడు అంతా కూడా పరస్పరంగా సూర్య భగవానుడు యొక్క వీక్షణలో ఉండడం కానీ, ఈ యొక్క జరుగుతుంటే ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా పితృదోషానికి కారణమవుతుంది. ప్రధానంగా జన్మజాతకాన్ని విశ్లేషణ చేసుకోవడం, దానికి పరిహారం చేసుకోవడం వల్ల శీఘ్ర శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. మోక్షనారాయణ బలి విధానం అంతా కూడా గోకర్ణ క్షేత్రంలో కానీ పీఠాపురం పుణ్యక్షేత్రంలో కానీ విశేషంగా ఆచరించడం వల్ల అనంత పుణ్యప్రాప్తి కలుగుతుంది. ప్రధానంగా గోకర్ణ క్షేత్రానికి ప్రప్రథమంగా మొదటి స్థానాన్ని ఇచ్చారు. త్రయంబకేశ్వరంలో కానీ, పిఠాపురం దగ్గర కానీ, పాదగయ దగ్గర కానీ, ప్రధానంగా చూసుకుంటే గయా క్షేత్రంలో కానీ, బీహార్ దగ్గర విష్ణుపాదం క్షేత్రంలో కానీ, ఈ పాదంలో అంతా కూడా ఈ యొక్క త్రిపిండి శ్రాద్ధ కార్యక్రమాలంతా కూడా చేసుకోవడం, తిలతర్పణాలంతా కూడా చేసుకోవడం, స్వధాదేవి అంతా కూడా పితృదేవతకి అధిష్టాన దేవతగా ఉంటుంది. స్వధాదేవి ప్రీతికరంగా తిలతర్పణాలంతా కూడా చేయడం వల్ల, ఈ యొక్క మోక్షనారాయణ బలి చేసుకోవడం వల్ల పితృదోషము, పితృశాపము, స్త్రీ దోషం, స్త్రీ శాపం కానీ, మాతృమూలకైన స్త్రీ దోషం కానీ, మాతృమూలకైన స్త్రీ శాపం కానీ దీని నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతి అమావాస్యకి మీరంతా కూడా స్వయం పాక దానం చేసుకోవాలి. పితృతిథులంతా కూడా తప్పకుండా ఆచరించాలి. పితృదేవతల ప్రీతికరంగా బ్రాహ్మణులకంతా కూడా ఈ యొక్క వేద బ్రాహ్మణాత్మకంతా కూడా బ్రాహ్మణానాం మమ దేవానాం సాక్షాత్ నారాయణ స్వరూపాయ మహావిష్ణు స్వరూపంలో ఉన్న బ్రాహ్మణాత్మకంతా కూడా వీరంతా కూడా స్వయం పాక దానం చేయడం కానీ చేస్తుండడం, ఫలదానం చేయడం, వస్త్రదానం చేయడం వల్ల, గోదానం చేసుకోవడం వల్ల పితృదోషం నుంచి బయటపడతారు. సర్వే పితృణాం శాశ్వత మోక్షవృద్ధి ప్రాప్త్యర్థం అని చెప్పేసి ఉంటుంది. గరుడ పురాణంలో చెప్పిన ప్రకారంగా ఎవరైతే దాన కార్యక్రమాలు అన్నదానం చేస్తూ ఉంటారో, గోదానం చేస్తారో బ్రహ్మలోక ప్రాప్తి అవుతుందట. వాళ్ళ పితృదేవతలకంతా కూడా 27 తరాల దాకా బ్రహ్మలోకంలో స్థిర నివాసంగా ఉండడానికి అవకాశం కలుగుతుంది, అంత పుణ్యప్రాప్తి కలుగుతుంది అని చెప్పేసి అంటారు. శతసహస్ర అశ్వమేధ యాగాన్ని చేసుకున్న ఫలితం పితృదేవత ఆరాధన చేయడం వల్ల మీకంతా కూడా కోటి యజ్ఞాల ఫలితం కలుగుతుంది. సుఖమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. భోగరాజ్యమైన జీవితం లభిస్తుంది, సత్సంతానం లభిస్తుంది, శీఘ్ర సంతాన యోగం సిద్ధిస్తుంది, అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది, వంశాభివృద్ధి కలుగుతుంది. పితృదేవతలంతా కూడా ఆనందించబడతారంట. ఎవరైతే కనుక పితృదేవతల ప్రీతికరంగా తిథి రోజున గాని అమావాస్య రోజులు గాని ఈ యొక్క తిలతర్పణాలు చేస్తూ ఉంటారు, ఈ యొక్క పిండకర్మాన్ని చేస్తూ ఉంటారు, ఎంత నువ్వులైతే వదిలిపెట్టారో నా యొక్క పేర్ల మీద ఆ యొక్క భగవంతుడు చెప్తారట, భగవంతుడికి అంతా కూడా చెప్తారట, నా యొక్క సంతతి, నా యొక్క పిల్లలంతా కూడా, నా కుమారులంతా కూడా నేను తలుచుకొని నాకంతా కూడా మోక్ష జ్ఞానం కలగాలి, మోక్ష వృద్ధి కలగాలి అని చెప్పి తిలతర్పణాలు వదిలిపెట్టాడు. ఈ యొక్క పిండ ప్రమాణాలు అంతా కూడా చేశారు, శ్రాద్ధ అంతా కూడా చేశారు, దానాది కార్యక్రమాలు చేశారు. మీరంతా కూడా ఎంత నువ్వులైతే అంత వెలుగు పెట్టాడు ఆ యొక్క నువ్వులంతా కూడా వాడికి కోటి రెట్లు అంతా కూడా పుణ్యప్రాప్తి కలిగే విధంగా శతసహస్ర అశ్వమేధ యాగాలు చేసుకున్న ఫలితం ఇచ్చే విధంగా అనుగ్రహించాలి అని చెప్పేసి అని ఆ భగవంతుడికి అంతా కూడా మీ పేరు మీద అంతా కూడా చెప్పడం జరుగుతుంది. మీ వంశాభివృద్ధి కలుగుతుంది, అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది, పుత్ర పౌత్రాది సమృద్ధి కలుగుతుంది. తద్వారా మీకంతా కూడా సంతాన యోగం సిద్ధించేది అన్న, వ్యాపారంలో లాభాలు గణించాలన్నా పితృదోషం పితృశాపం నుంచి బయటపడడానికి ప్రయత్నం చెయ్యండి. శ్రీమాత్రే నమః.